తాళ్ళరేవు గ్రామంలో సుమారు వంద ఎకరాల్లో వరి పండించే రైతులు వర్షం నీరు బయటకు వెళ్ళక ముంపులోనే ఉన్న వారి పొలాలను చూపించి ఇలానే ఉంటే వ్యవసాయం ఎలా చేయాలని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు గ్రామంలో సుమారు వంద ఎకరాల్లో వరి పండించే రైతులు వల్లు చిన్న, కళ అబ్బులు, చీకట్ల చిన్న, చల్ల వెంకటేశ్వర్లు వర్షం నీరు బయటకు వెళ్ళక ముంపులోనే ఉన్న వారి పొలాలను చూపించి ఇలానే ఉంటే వ్యవసాయం ఎలా చేయాలని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వర్షం నీరు బయటకు వెళ్లే కాలువలను సంబంధిత అధికారులు బాగు చేయకపోవటం వల్లనే ఈ పరిస్థితి ఏర్పడిందని అధికారులు స్పందించి ఎంఆర్ఓ కార్యాలయం ఎదుట నుండి రెడ్డివారిపాలెం వరకు ఉన్న కాలువ పూడిక తొలగించాలని రైతులు కోరారు.
పంచాయతీ వాళ్ళ పరిధిలో ఉంటుందంట, ఎండిఓతో మాట్లాడమంటే వాళ్ళు చేస్తా అన్నారు.
ఆహా,
అలా అనేసి అంటారు.
ఏమి ఏం చేస్తే చేయించలే, ఎలాగైతే మనకు కావాలి.
మా నేను ఎంఆర్ఓ మేడం చూపించాం మేము.
నీరు దిగవలసింది ఓటు నీరు నాలుగు కోట్లు ప్రతి కేశవ వాళ్ళ దేవస్థానం కాలనీ కాడి నుంచి నీరు రెడ్డివారి కొంపలో నీరు ఇవన్నీ కూడా ఈ వంద ఎకరాల చేలుకు వచ్చేసి తడిపేసి మునిగిపోవడం వల్ల మాకు ఊడ్చడానికి నాట్లు వేయడానికి అవ్వట్లేదు.
ఏ కాలం ఇది?
కాబట్టి మేము కంప్లైంట్ ప్రజలు గవర్నమెంట్ వారికి కంప్లైంట్ ఇస్తున్నాం కాబట్టి వీటి అన్నిటికీ పెట్టమని చెప్పామండి. దాని చేత మేము దాని చేత మాకు ఇలాగ నీరు దిగట్లేదు, మేము ఊడ్చుకోవాలంటే మాకు కష్టమైపోతుంది ఉందండి.
అది
కాలనీ దిగుతుందండి. మాదిగోలు పేట నుంచి వల్ల ఆ నీరు వచ్చిన వల్ల మా నీరు ఊడ్చనాక ఊడుపు నాట్లు పడక దాని గురించి మేము ఇబ్బందులు పడుతున్నాం కాబట్టి అండి మాకు న్యాయం న్యాయం చేకూర్చాలండి. కాలువలు బాగు చేయించాలని మేము అన్ని చెప్తున్నామండి.
అధికారులు అధికారులను కోరుతున్నాం.
ఎంఆర్
ఇప్పుడు ఆగస్టు నెల వచ్చేస్తే వేస్తే వేసిన ఒకటి అయిపోయిన ఒకటే.
వేసుకోనాకే కూడా ఒక పది పదిహేను రోజులు పట్టేలా ఉన్నాయండి.
అదండి, ఇప్పుడు దిగట్లేదండి.
ఎంఆర్ ఆఫీస్ కాడ పోతాను. అది
ఈ నీళ్ళన్నీ దిగాలంటే ఒక ఇరవై రోజులు పదిహేను రోజులు పట్టేసేలా ఉంది సార్. అందుకని ఆ కారణం చేత మాకు ఉడుపులు కూడా అవే అవేటట్టు ఏం ఆంతలేదండి.
సందేశం మాట్లాడి ఈ పక్కన రా.
తర్వాత ఒకటి నార్మల్ వేసుకున్నాం సార్, అవి కూడా ఊడసనాకి కూడా ఆ మళ్ళు కూడా పాడైపోయి ఇదిగా ఉన్నాయి సార్.
ఉండిపోతున్నాయి.
దాని మీద స్పందించి కాస్త ఏదో ఊటకాలు బాగు చేస్తారని మేము ఆశతో ఉన్నాం సార్.
వీళ్ళకి నమస్కారం అండి. మేము ఈ బోధ మీద ఇంచుమించు తాళ్ళరేవు మండలం, తాళ్ళరేవు పంచాయతీ, ఈ రెడ్డివానిపేట, మాధవరాయనపేట, తాళ్ళరేవు గ్రామం, ఈ అన్ని పంచాయతీలకి సరౌండింగ్లో ఉన్న ఈ బో ఓటబోదు దీన్ని ఆనుకుని ఉన్న చేలు సుమారు
మాదిగోలు.
ఎవరండి?
నూట ఇరవై ఎకరాల పైబడి ఉందండి ఈ బోధ మీద.
కింద ఒకటి కింద
ఈ నూట ఇరవై ఎకరాలకు కూడా మొన్న రావడం వచ్చిన వర్షంతో అక్కడ మురికి కాలువలు బ్లాక్ అయిపోయి నీరు దిగడానికి ఆస్కారం లేదండి.
ఒళ్ళు నాగేశ్వరరావు
ఆ ఆస్కారం లేక పంటలు వేయడం లేట్ అయిపోయింది. ఇంకా లేట్ అయిపోయిన ఆకుమడులు వేసుకున్నా కూడా కొన్ని ఆకుమడులు మునిగిపోయినాయండి.
చీకట్లో కింద చీకటి.
అధికారులు స్పందించి ఆ మురికి కాలువలు బాగు చేయితేనే కానీ ఇక్కడ నీరు దిగి నాట్లు వేయడానికి ఆస్కారం ఉండదండి.